అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారి అవతారం ఏంటి, అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి, అమ్మవారికి జపించాల్సిన మంత్రం ఏమిటి, ఈ అమ్మవారిని ఆరాధించడం వలన ఎటువంటి ప్రతిఫలం వస్తుంది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దుర్గాదేవి అవతారాలలో రెండవ అవతారం ఏంటంటే బ్రహ్మచారిణి అవతారం. ఈమెనే బ్రహ్మచారిణి దుర్గాదేవి అంటారు. నవరాత్రులో రెండవ రోజున పూజిస్తారు. ఈ అమ్మవారు ఎలా ఉంటుందంటే తెల్లని చీర కట్టుకొని కుడి చేతిలో జపమాల, కమండలము, ఎడమ చేతిలో కలశం ధరించి ఉంటుంది ఈ బ్రహ్మచారిణి దేవి. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంది. ఆమె తల్లిదండ్రులైన మేనకా హిమవంతులు అది దుర్ఘటమైన కోరిక అని చెప్పినా కూడా ఆమె పట్టుదలతో శివుని కోసం ఐదు వేల ఏళ్ళు తపస్సు చేసింది. తారకాసురుడనే రాక్షసుడు శివ సంతానం చేతిలో తప్ప చనిపోకుండా వరం పొందాడు. అప్పటికే శివుడు సతీదేవి వియోగంలో ఉన్నాడు కాబట్టి తిరిగి వివాహం చేసుకోడని, ఆయనకి సంతానం కలిగే అవకాశం లేదని కాబట్టి ఆ రాక్షసుడు అలా వరం కోరుకున్నాడు. కానీ భవానీ పార్వతీదేవిగా జన్మెత్తి శివుని కోసం తపస్సు చేస్తుందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరతారు. శివునిపై పూలబాణం వేసిన మన్మధుణ్ణి దగ్ధం చేస్తాడు శివుడు. దానికి నిరాశ చెంది పార్వతి శివునిలాగే ఉండేందుకు బ్రహ్మచారిణి అయ్యి తపస్సు చేస్తూ ఉంటుంది. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోర తపస్సు చేస్తుంది అమ్మవారు. ఈ విధంగా సన్యాసిని అయి తిరుగుతూ తనకు సేవ చేస్తున్న పార్వతి పట్ల అనురాగం పెంచుకుంటాడు శివుడు. కానీ సతీదేవి తప్ప ఇంకెవరూ తన భార్య కాలేరని భావించి శివుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా చెప్తాడు. తాను దొంగ సన్యాసిని అంటూ స్వనింద చేసుకుంటాడు. కానీ పార్వతీదేవి ఆ మాటలను నమ్మకుండా తన తపస్సు తీవ్రతం చేస్తుంది. చివరికి శివుని పట్టుదలపై పార్వతి ప్రేమ గెలవడంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు.
శివుణ్ణి వివాహమాడిన బ్రహ్మచారిణి దుర్గాదేవి నవరాత్రులలో రెండవ అవతారంగా మనకి దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు శివుడిని భర్తగా పొందడానికి గొప్ప తపస్సు చేసిన పార్వతీదేవి యొక్క అవివాహిత రూపం. ఈమె రూపం ఆత్మ నిగ్రహాన్ని, శ్రద్ధను, భక్తిని సూచిస్తుంది. ఆమె జ్ఞానం జ్ఞానం కళలకు ప్రతీకగా కూడా భావించబడుతుంది.
ఈ బ్రహ్మచారిణి అమ్మవారు ఎలా కనబడుతుందంటే పరమేశ్వరుణ్ణి వివాహమాడడానికి తపస్సు చేయడానికి వెళుతున్న అమ్మవారి రూపంలో కనిపిస్తుంది. ఈ తల్లినే కన్యాకుమారి అని కూడా అంటారు.
కన్యాకుమారి అమ్మవారు, బ్రహ్మచారిణి అమ్మవారు ఇద్దరూ ఒకటే. అసలు ఈ అమ్మవారిని పూజించడం వలన ఎటువంటి ఫలితం ఉంటుందంటే భక్తి, శ్రద్ధ, పట్టుదల, విజయం అన్నీ సిద్ధిస్తాయి. అలాగే పిల్లల చేత కూడా అమ్మవారిని పూజింప చేసినా కూడా పిల్లలకి చదువులో మంచి శ్రద్ధ కలుగుతుంది. అలాగే విజయం కలుగుతుంది, పట్టుదల వస్తుంది. ఇంతకీ అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలంటే అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం పులిహోర. అమ్మవారికి ఖచ్చితంగా చదవలసిన శ్లోకం దదనాకర పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ అన్న మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లైనా, ఇరవై ఎనిమిది సార్లైనా, నూట ఎనిమిది సార్లైనా జపించినట్లయితే మన అనుకున్న పనుల్లో విజయం చేకూరుతుంది, భక్తి శ్రద్ధ కలుగుతుంది, పట్టుదల కలుగుతుంది. ఈ అమ్మవారిని పూజించడం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ నవరాత్రులలో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.